శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలిపట్నంలోని మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి తన నివాసంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. పై మీడియా సమావేశంలో మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ ముసునూరులోని అనంత పద్మనాభ అసోసియేషన్ మనీ స్కీమ్ 800 కోట్ల రూపాయలు ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లోని ప్రజలను సుబాని, అతని భాగస్వాములు మోసం చేశారని, ఇందులో అసలైన నిందితులను
ఎమ్మెల్యే గారు వీళ్ళందరి ప్రోత్సాహంతో ఈ కథనాలన్నీ వస్తాను.
చట్టపరంగా శిక్షించాలని, పై మూడు రాష్ట్రాల ప్రజలకు న్యాయం జరగాలని,
సరే, ఇంకా ఎందుకు వచ్చినా ఇది మనమే పోదాం కావాలని చెప్పి ఇమీడియట్గా నేను
న్యాయ విచారణకు CID, CBI, deputy CM Pawan Kalyan స్పందించి
అదే రోజు ఇంకా బయలుదేరేసి నిన్న సాయంకాలం 4 గంటలుగా ఇక్కడికి వచ్చేసాను.
లబ్ధిదారులకు న్యాయం చేయాలని మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మీడియా సమావేశంలో తెలిపారు.
అప్పుడు తెలిసింది ఇదంతా కూడా ఎందుకు చేస్తున్నారు, ఏ విధంగా ఈ మ్యాటర్ని, ఈ 800 కోట్ల స్కామ్ని ఏ విధంగా బయటికి రానియకుండా తొక్కేయాలా అనే దానికోసం ఈ కథనాలన్నీ వెతికించాలని చాలామంది నాకు మీడియా సోదరులు చెప్పారు.
పై మీడియా సమావేశంలో కావలి మరియు నియోజకవర్గంలోని వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
అదేవిధంగా తెలుగుదేశం సంబంధించిన నాయకులు, ఎందుకంటే ఆ నలుగురి మీద చాలా మంది కోపం ఉంది, ఇక్కడ ఉండే మీ మీద మీకు కూడా చాలా మందికి ఉండొచ్చు కోపం, కానీ ఏం చేయలేదు అనుకోండి. కాబట్టి మీరు యథార్థంగా ఈరోజు మేము చెప్పేవాడిని కూడా జాగ్రత్తగా పరిశీలించి ఆల్రెడీ లైవ్లో కూడా వస్తూ ఉన్నాయి, ఎక్కడ ఏమి మార్చేదానికి కూడా ఉండవు. కాబట్టి సమగ్రంగా ప్రతి ఒక్కరు కూడా, ఎందుకంటే లైవ్లో చాలా మంది ప్రజలు ఈ 800 కోట్లకు సంబంధించిన పెద్ద స్కామ్, కావలిలో జరిగిన స్కామ్కి సంబంధించి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా చాలా మంది ఈరోజు లైవ్ కూడా చూస్తూ ఉంటారు. కాబట్టి ముఖ్యంగా దీనికి సంబంధించి ఈ లైవ్ ఎక్కడో రాలేదు. ఈరోజు కావలి నియోజకవర్గంలో ముసునూరు అనే గ్రామంలో నేను ఉంటున్న ప్రాంతానికి కొద్ది దూరంలో, అదేవిధంగా ప్రస్తుత ఎమ్మెల్యే ఉంటున్న ఇంటికి అతి సమీపాన, ప్రస్తుత ఎమ్మెల్యే ఉంటున్న గాలి కృష్ణారెడ్డి ఉంటున్న ఇంటికి అతి సమీపాన ఆ అభ్యర్థి ఒక పెద్ద స్కామ్ నిర్వహిస్తున్నాడని మన పోలీసు డిపార్ట్మెంటు మీడియా ద్వారా కనుక్కోవటం, ఆ తర్వాత ఎమ్మెల్యే గారు ఇన్వాల్వ్ కావటం, ఇవన్నీ బాగానే ఉన్నాయి, సంతోషం. ఎందుకంటే పట్టుకున్నారు, జైలు పంపించారు, తర్వాత కర్ణాటక సారీ మన తెలంగాణ కూడా తీసుకెళ్ళి పెట్టినారు. కానీ దీని వెనక ఏం జరుగుతుంది అనేది ప్రజలకి తెలియాల్సిన బాధ్యత, తెలియచేయాల్సిన బాధ్యత ప్రతిపక్షంగా మా మీద ఉంది.
ముఖ్యంగా ఈ స్కామ్ అనేది రావటానికి, ఇది ప్రజలకు తెలియటానికి ముఖ్య కారణం కొంతమంది మీడియా సోదరులు. ఎందుకంటే ఈ స్కాము గతంలో ఇది యాక్చువల్గా ఫిబ్రవరి అనుకుంటాను, ఫిబ్రవరిలో ఈ స్కాము తెలియటం, అతను అరెస్ట్ చేయటం అవన్నీ కూడా జరిగినాయి. దానికంటే ముందు ఈనాడు ఇది ప్రత్యేకమైంది, ఈ విధంగా జరుగుతుంది అని ఆనాడే కాషన్ ఇవ్వటం జరిగింది. కానీ పోలీసు వారు కానీ అక్కడ ఉన్న పక్కనే ఉన్న ఎమ్మెల్యే కానీ పట్టించుకున్న పాపాన్ని పోలేదు. ఇది ప్రతి ఒక్కరు తెలుసు. ఆ కటింగ్స్ కూడా, పేపర్ కటింగ్స్ కూడా నాకు ఎక్కడో కాదు, సాక్షి కాదు అది, ఈనాడు పేపర్. ఈనాడు పేపర్లో డైరెక్ట్గా రాసింది, పట్టించుకోండి పట్టించుకోండి అని. కానీ ఎవరు పట్టించుకోలేదు పోలీస్ డిపార్ట్మెంట్. తర్వాత స్లోగా స్లోగా అది ఇంకొద్దిగా ఉధృతం కాసాగింది. దానికి సంబంధించి కొంతమంది మీడియా సోదరులు, ముఖ్యంగా ఒక నలుగురు ఉన్నారు. ఆ నలుగురు అంటే ఫస్ట్ బ్లాక్ మెయిల్ ఫస్ట్ లిస్ట్లో ఉండేది TV5, అతని పేరు ఏదో మనోహర్ ఏదో అనుకుంటాను, మనోహర్. తర్వాత సిఎండి మధు, తర్వాత ఇంకొక సీను, టీ సీను, ఇంకొక అతను ఉన్నాడు, నెల్లూరులో ఉంటాడు, అతని పేరు నాకు గుర్తులేదు. ఈ నలుగురు ముఖ్యంగా వారిని బ్లాక్ మెయిల్ చేయడం సాగింది. తర్వాత అతను కూడా కొంచెం భయపడి డబ్బు ఇవ్వటం కొనసాగింది. ఆ కొనసాగిన తర్వాత స్లోగా అది పోలీసు డిపార్ట్మెంట్కి పాకింది. పాకిన తర్వాత పోలీసులు కూడా కొంతమంది వారిని పోయి మీరు చేస్తున్నది ఈ విధంగా ప్రజలను మోసం చేస్తున్నట్టుంది, దీనికి సంబంధించి మేము యాక్షన్ తీసుకుంటామంటే అతను వారిని భయపించి కొంత డబ్బు అడగటం జరిగింది. ఈ డబ్బు అడిగిన తర్వాత అతను కూడా కొద్దిగా మాదంతా లీగల్, ఇదంతా కూడా మేము ఇవ్వమన్నట్టు అతను మాట్లాడినట్టు అక్కడ కొద్దిగా డిస్ప్యూట్ జరిగింది. జరిగిన తర్వాత ఇదంతా కూడా తెలుసుకొని ఒక మన కావలి రూరల్ సిఐ, ఆయన పేరు
నేను ఇక్కడ నుంచి చేసాను చూడండి. మళ్ళీ ప్లే చేయండి. మళ్ళీ నెట్వర్క్
రాజేశ్వరరావు గారు, రాజేశ్వరరావు గారికి తెలిసింది. రాజేశ్వరరావు తెలిసిన తర్వాత ఆయన పోయేసి నా వాటా అయింది అని వారిని అడగటం జరిగింది. ఇంకా ఆయన భయపడి అప్పుడు ఆయన అడిగినంత ఇచ్చేదానికి అతను కూడా ఆయన నిరాకరించాడు.
అర్థం కాలేదు.
చిన్నంగా అది తిరిగి తిరిగి గాలివారై ఆఖరికి ఎమ్మెల్యే వద్దకు రావటం, ఆ తర్వాత అది కేసుగా రూపుదిద్దుకోవటం అంతవరకు బాగుంది, చాలా బాగుంది.
ఏ లోగో లేకుండా వేసి లోగో తీస్తా సాక్షి వాళ్ళు చేసేసి.
ఎందుకంటే ఎమ్మెల్యే గారి కృషి కూడా చాలా బాగుంది.
అంత కట్ చేస్తాను.
తెలంగాణ నుంచి కూడా అప్పుడు అక్కడున్న ఎమ్మెల్యే ఒక ఆయన ఫోన్ చేసి ఈయన్ని సహాయం కోరటం, తప్పకుండా చేస్తానని చెప్పటం, చాలా బాగా ఎమ్మెల్యే గారు యాక్ట్ చేయడం జరిగింది. ఇవన్నీ అయిన తర్వాత అసలు దీనికి సంబంధించి ఇది 2021లో ప్రారంభమైందని చెప్తా ఉన్నారు. అఫ్కోర్స్ కొంతమంది మీడియాలో కూడా నాకు చెప్పడం జరిగింది, ఇది 21లో స్టార్ట్ అయింది, నేను నిన్న చదివాను, నేను ఏదో ప్రారంభించానని. ఆఫ్కోర్స్ ఉండొచ్చు కూడా ఏమన్నా, ఎందుకంటే ఒకటి కొత్తగా పెట్టారు కాబట్టి ఎవరైనా ఓపెనింగ్స్ పిలుస్తూ ఉంటాం, ఎమ్మెల్యేస్ని పోతూ ఉంటాం, చేసి ఉండొచ్చు కూడా, తప్పేం లేదు. కానీ ఇటువంటి వాటిని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరూ కూడా రికమెండ్ చేయకూడదు. ఈరోజు ఆనాడు కృష్ణారెడ్డి గారు కూడా ఎలక్షన్స్ ముందు దాకా మాకాడే ఉన్నాడు, వాళ్ళ ఇల్లు కూడా దాని పక్కనే ఉంది, మా ఇల్లు కూడా దాని తర్వాతే ఉంది. కానీ ఇటువంటిది జరుగుతుందని మాకు కానీ ఎమ్మెల్యే కానీ ఎవరికి తెలియదు. అప్పుడప్పుడే స్టార్ట్ అయింది కాబట్టి అది 24 వచ్చేవరకు ఉధృతమైంది. 24లో వారు 20 తారీఖు 1వ తారీఖు 20 తారీఖు జనవరి 20 తారీఖు 2024లో ఒక పార్ట్నర్షిప్ కంపెనీ కూడా ఓపెన్ చేశారు. దీనికి ముఖ్యంగా కథ, స్క్రీన్ ప్లే, డైరెక్షన్ అంతా కూడా ఈ కంపెనీకి సంబంధించి, ఆ కంపెనీ పేరు వచ్చి అనంత పద్మనాభ అసోసియేషన్. దానికి బాస్ వచ్చి సుభాని అనే అతను. కానీ దాని కింద ముఖ్యమైన వ్యక్తులు ఎవరంటే దానికి సంబంధించి పోలీసు డిపార్ట్మెంట్లో ఉద్యోగం కావ్య కృష్ణారెడ్డి ద్వారా తెచ్చుకున్న వ్యక్తి రాధాకృష్ణ, ఇంటి పేరు ఏదో ఉంది, వట్టి కావ్య ఏదో అనుకుంటా, రాధాకృష్ణ. అతను మెయిన్ ప్రధాన ముద్దాయి యాక్చువల్ చెప్పాలంటే సుభాని తర్వాత వాళ్ళ మిసెస్ ప్రధాన పాత్ర పోషిస్తూ దాదాపు 17 మంది సభ్యులుగా ఒక కంపెనీ డైరెక్టర్స్గా ఫామ్ అయ్యి ఆ 17 మంది అప్పటి నుంచి ట్రైనింగ్ స్టార్ట్ చేశారు.
అంటే కంటైన్ చేస్తాను.
దాంట్లో అతనికి అయోధ్యకి సహాయపడిన వారు తిరుమలరెడ్డి రూరల్ పోలీస్ స్టేషన్లో పనిచేస్తూ ఉంటాడు, అతను ఒకడు. ఆయనతో పాటు కొంతమంది పోలీసు డిపార్ట్మెంట్కి సంబంధించిన వారు కూడా మొత్తం మీద ఉన్నారు. మొత్తం 17 మెంబర్స్తో ఈ కమిటీ ఒకటి ఫామ్ చేసి దాంట్లో డైరెక్టర్స్గా పెట్టి వీరు కొంతమందికి ట్రైనింగ్ ఇవ్వటం స్టార్ట్ చేశారు అన్నమాట. ట్రైనింగ్ ఇచ్చి తర్వాత వాళ్ళకి ఏం చేశారు, వాళ్ళకే కొంత అమౌంట్ మీరు కట్టండి, మీకు ఆ మంచి లాభాలు వస్తాయని చెప్పి వారిని మోసం చేసి వారికి ఏదో కొంత అమౌంట్ కట్టించుకొని అమౌంట్ ఇవ్వడం జరిగింది. ఏది నెలకి రోజుకి 6%, నెలకి 6%, 6% కాకుండా ప్రతిరోజు కూడా వడ్డీ ఇవ్వటం జరిగేది. ఆ విధంగా చేసేవారికి వారు కూడా చాలా హ్యాపీ ఫీల్. ఎవరైనా మనీ వస్తుందంటే సంతోషమే కదా అని వారు కూడా బాగుందని చెప్పి అది చిన్నగా ఏ విధంగా పాము కాటేస్తే రక్తనాళాల్లోకి ఈ విషము ప్రవేశిస్తుందో ఆ విధంగా వాళ్ళ ద్వారా పక్కనున్న ముఖ్యంగా పేదవాళ్ళు మర్రి చెట్టు సంఘం, అదేవిధంగా వైకుంఠపురం, జమ్మలపాలెం, సర్వాయిపాలెం, అదేవిధంగా అన్నవరం గ్రామంలో కొన్ని కాలనీలు, ఈ విధంగా ఈ విషముగా అందరికీ సోకింది. ఆ తర్వాత కావలిపట్నంలో ఉన్న వర్తకులు, వ్యాపారస్తులు, అదేవిధంగా ముఖ్యంగా దీంట్లో ఇన్వెస్టర్స్ ఎవరంటే దాదాపు ఒక 71 మంది దాకా, 71 మంది దాకా ఎవరున్నారంటే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే ఇది నేను చెప్పిన మాట కాదు, స్వయంగా ఆనాడు అప్పటి వరకు బాగున్న గావి కృష్ణారెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి చెప్పిన మాటలు. పోలీసు డిపార్ట్మెంట్ వారు కట్టడం వల్ల అందరూ నమ్మారు. దానివలన దాదాపు ఆయన చెప్పిన మాట ప్రకారం అప్పుడు 78 కోట్లు, 98 కోట్లు చెప్పడం జరిగింది. సో కట్టారని. కానీ మాకు తెలిసిన విషయం ప్రకారం దాదాపు ఆ అమౌంట్ 70 కాదు, 100 కాదు, 200 కాదు, 300 కాదు, ఒక కావలి నియోజకవర్గంలో అతను టార్గెట్ ఆల్మోస్ట్ 400 నుంచి 500 కోట్లు కలెక్ట్ చేశాడని ఒక వినికిడి ఉంది. కొన్ని పేపర్లు కూడా కటింగ్స్ కూడా ఉన్నాయి. పేపర్ కూడా.